పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీనరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం మీనరాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితి బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైనటువంటి గ్రహస్థితి. ఎక్కడా కూడా మీనరాశి వారికి విపరీతమైనటువంటి ప్రతికూలతలు లేవు. ప్రధానంగా తీసుకుంటే రాస్యాధిపతి అయినటువంటి గురుడు రాశికి తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి రాశికి తృతీయ స్థానంలో సంచరించడం విశేషమైనటువంటి ధైర్యాన్ని కలిగిస్తుంది. చేసేటటువంటి ఏ పనైనా సరే ధైర్యంతో సాహసంతో అడుగులు కనుక ముందుకు వేసినట్లయితే బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని పొందుతారు. ఇక్కడ ఎవరో మిమ్మల్ని నమ్మటం కాదు, మిమ్మల్ని మీరు నమ్ముకున్నట్లయితే ఆత్మవిశ్వాసంతో కనుక అడుగులు ముందుకు వేసినట్లయితే మీనరాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితి ప్రకారం బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అలానే ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. ద్వితీయ భాగ్యాధిపతి చతుర్థ స్థానంలో సంచరించేటప్పుడు మీనరాశి వారికి ఆకస్మికంగా గృహయోగం కూడా వస్తుంది. ఇదేమిటి ఆకస్మికమైన గృహయోగం ఏమిటి అనుకోవచ్చు మీరు. అసలు మనం ఇల్లు కొనాలని అనుకో, అయినప్పటికీ కూడా ఏదో అకస్మాత్తుగా ఎవరో ఏదో ఎక్కడో ఏదో ఒక వార్త వినటం, దానికోసం చిన్న ప్రయత్నం చేయటం, చక్కగా ఆ లబ్ధి పొందుతూ ఉంటారు. అంటే చిన్న ప్రయత్నంతో గొప్ప కార్యాన్ని సాధించేటంతటి శక్తి ఇక్కడ మీనరాశి వారికి కలుగుతుంది. దాంతోపాటు భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు కూడా రాశికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత రావలసిన ధనం ఏదైతే ఉందో అది సకాలంలో చక్కగా చేతికి అందుతూ ఉంటుంది. విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కూడా బ్రహ్మాండంగా రాణిస్తారు, అత్యంత ప్రతిభతో రాణిస్తారు అని చెప్పాలి. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే తృతీయ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. తృతీయాధిపతి అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత తోబుట్టువుల నుంచి స్వల్పమైనటువంటి సమస్యలు కలుగుతూ ఉంటాయి. లేదా బాగా దగ్గర వాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళు మిత్రుల నుంచి, ఆత్మీయుల నుంచి అది కొంచెం మనస్పర్ధలు రావటం కానీ మాట పట్టింపులు రావటం కానీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇరవై మూడవ తేదీ వరకు మీనరాశి వారికి కొద్దిగా మానసికంగా ఏదో టెన్షన్స్ అనేటటువంటివి పెరిగిపోతుంటాయి. అది ముఖ్యంగా చెప్పాలంటే రుణ బాధల విషయంలో కొద్దిగా టెన్షన్ పెరుగుతూ ఉంటుంది.
గతంలో చేసినటువంటి రుణాలు లేదా బ్యాంక్ ఏదైనా లోన్స్ కోసం అప్లై చేస్తూ ఉంటే వాళ్ళు అటు ఇటు తిప్పటం, అంటే ఇరవై మూడవ తేదీ వరకు చేసేటటువంటి పనులలో పెద్దగా ప్రోగ్రెస్ అనేటటువంటిది కనపడదు. ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటల తర్వాత నుంచి మాత్రము బ్రహ్మాండమైనటువంటి ప్రోగ్రెస్. అంటే బండి మట్టి రోడ్డు మీద నుంచి హైవే మీదకు వెళ్ళి కనుక వెళ్తే ఎంత స్పీడ్గా వెళ్తుందో ఇరవై మూడవ తేదీ తర్వాత నుంచి అంత గొప్ప ఫలితాన్ని ఇక్కడ ఈ రాశి వాళ్ళు పొందుతారు. అలానే సప్తమ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయికతోటి భార్య తరపు బంధువుల నుంచి ఆకస్మికమైనటువంటి ఆహ్వానాలు ఇక్కడ మీనరాశి వారికి బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తాయి. దాంతోపాటు ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొనటం వల్ల మనస్సును ప్రశాంతంగా ఉంచుకోగలుగుతూ ఉంటారు. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసే ప్రయత్నాలు గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. మరొక అంటే ఇంకొక రెండు మూడు అవకాశాలు అనేటటువంటివి కూడా వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అవకాశాల వెల్లువ అనేటటువంటిది ఇక్కడ మీనరాశి వారికి కలగబోతుంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏదైతే సక్రమంగా జరగాలని వీరు మనస్సులో కోరుకుంటూ ఉంటారో అటువంటి వాటికి ఎలాంటి విఘ్నము లేకుండా ముందుకు పోతూ ఉంటుంది. అలానే ఇక్కడ అన్నిటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే ఈ మాసం ద్వితీయ పక్షంలో మీనరాశి వారు అందరికీ కావలసినటువంటి వ్యక్తిగా మెదుగుతూ ఉంటారు, మెలుగుతూ ఉంటారు. ఇది చాలా విశేషమైనటువంటి విషయం అని చెప్పాలి. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులు బ్రహ్మాండంగా వ్యాపారం సాగుతున్నప్పటికీ లాభాలు మాత్రం అంతంత మాత్రంగానే ఉంటాయి, ఖర్చులు మాత్రం పెరిగిపోతూ ఉంటాయి. కొద్దిగా వ్యాపారపరమైనటువంటి సమస్యలు ఇక్కడ ఈ ద్వితీయ పక్షంలో, సెప్టెంబర్ ద్వితీయ పక్షంలో ఉన్నాయి అని చెప్పవచ్చు. అలానే ఇక్కడ డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఏ విధంగా ఉంటుందంటే పదహారవ తేదీ ఉదయం నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉన్న సమయం అంతా కూడా అత్యంత కఠినంగా మారుతూ ఉంటుంది. ఏదో చేయాలనుకుంటాం, చేయాలనుకుంటున్న పని చేయలేకపోతాం, వద్దనుకుంటున్నటువంటిది బలవంతంగా చేయాల్సి వస్తుంది. మానసికంగా అశాంతి వాతావరణం కలుగుతూ ఉంటుంది. కోరుకున్న వ్యక్తుల నుంచి తిరస్కరింపులు, చీత్కారాలు కలుగుతూ ఉంటాయి. ప్రేమ వివాహం చేసుకోవాలనుకున్నటువంటి వారికి అసలు ఆ పదమే రుచించట్లేదా అనేటటువంటి భావన కలుగుతుంది. రకరకాల సమస్యలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. పద్దెనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఇరవైవ తేదీ ఉదయం ఐదు గంటల యాభై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది గొప్ప ఆనందాన్ని కలిగిస్తుంది. అంటే గతంతో కనుక పోల్చినట్లయితే పరిస్థితులు అనేవి మీ కంట్రోల్లోకి వస్తూ ఉంటాయి. కానీ పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు కూడా ఇన్వెస్ట్మెంట్స్ అనేటటువంటి పనికిరావు. సంతానపరంగా ఏర్పడినటువంటి ప్రతికూలతలు తొలగిపోతూ ఉంటాయి. వ్యాపారపరంగా కొద్ది కొద్దిగా పుంజుకుంటూ ఉంటారు. పెట్టుబడులు అనేటటువంటివి సకాలంలో అందుతూ ఉంటాయి. ఇరవైవ తేదీ ఉదయం ఐదు గంటల యాభై నిమిషాల నుంచి ఇక ఇరవై ఐదవ ఇరవై ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా విశేషమైనటువంటి యోగాన్ని, బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక లబ్ధిని కలిగిస్తూ ఉంటుంది. ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే అదనపు బాధ్యతలు కలుగుతూ ఉంటాయి. ఇరవై రెండవ తేదీ ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటల మధ్యలో ఏదైతే ఒక బలమైనటువంటి కోరికను సంకల్పించుకొని ఆ కోరిక నెరవేరటం కోసం దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన కనుక చేసినట్లయితే ఎంతటి కఠినమైనటువంటి కోరికైనా సరే శీఘ్రంగా నెరవేరుతుంది. అక్కడ దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధనతో పాటు లక్ష్మీదేవి యొక్క ఆరాధన కనుక చేసినట్లయితే రుణబాధలు కూడా తీరిపోతాయి. గుర్తుపెట్టుకోండి, ఇరవై రెండవ తేదీ ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటల మధ్యలో ఎవరైతే తీవ్రమైనటువంటి రుణబాధలతో ఉన్నారో, లేదా అయినవాడు దూరం అయిపోయి బాధపడుతూ ఉన్నారో, లేదా ప్రేమ వివాహం చేసుకోవాలనుకున్నటువంటి వారు చేసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారో, లేదా ఉద్యోగ సమస్యలతో బాధపడుతూ ఉన్నా, వ్యాపార సమస్యలతో బాధపడుతున్నా, ఏ సమస్యలతో బాధపడుతూ ఉన్నా సరే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటల లోపు, అంటే ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీలలో మీరు మీకు నచ్చినటువంటి సమయంలో, మీకు కుదిరినటువంటి సమయంలో దత్తాత్రేయ స్వామి యొక్క మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు పారాయణ చేసి ఇంట్లో చక్కగా లక్ష్మీదేవి పూజ చేసుకొని లక్ష్మీదేవికి పొంగలి కనుక నైవేద్యం పెట్టినట్లయితే, ఎందుకంటే అక్కడ గురు చంద్రగ్రహాల యొక్క కలయికతోటి గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఆ యోగంలో మనస్సులో సంకల్పించుకున్నటువంటి కోరికలు మొత్తం ఒకటి నెరవేరుతాయి. ఆ పని చేయండి. అది ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ మధ్యలో. ఇక ఇరవై నాలుగవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు ఉన్నటువంటి అన్ని రోజులు కూడా మీనరాశి వారికి బ్రహ్మాండమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఎక్కడా కూడా ప్రతికూలతలు అనేటటువంటివి లేవు. సహచరుల నుంచి సంపూర్ణంగా సాయం అందుతూ ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు కానీ, పారిశ్రామిక రంగంలో ఉన్నటువంటి వారు కానీ విశేషమైనటువంటి గౌరవం కూడా పొందుతూ ఉంటారు. కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారు కొత్త కొత్త కాంట్రాక్ట్లు కూడా అందుతూ ఉంటాయి. ఇవి మీనరాశి వారి ఫలితాలని చెప్పుకున్నాం. మరి ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు అందరికీ వర్తిస్తాయి. జనరల్గా చెప్పాలంటే గోచార రీత్యా చెప్పే ఫలితాలు తొంభై శాతం మందికి తొంభై శాతం ఫలితాలు వర్తిస్తాయి. ఎవరికైనా వర్తించడం లేదా, ఎవరైనా అసలు తీవ్రమైన ప్రతికూలతలు పొందుతున్నారా, దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషాల యొక్క ప్రభావం కారణం చేత కొద్దిగా ప్రతికూలతలు పొందుతారు. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి మీనరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.